జై నేతన్న, జై నేతన్న, జై నేతన్న, జై పద్మశాలి, జై పద్మశాలి. వర్ధిల్లాలి ఈటల రాజేందర్ అన్న నాయకత్వం, వర్ధిల్లాలి ఈటల రాజేందర్ అన్న నాయకత్వం, జై పద్మశాలి.
ఆ సంఘాల వారిగా దయచేసి సంఘాల వారిగా పిలుస్తాము, వచ్చి సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం. ఒక రెండు నిమిషాలు సన్మానం చేస్తే మాట్లాడుతాం.
ఇప్పటికే కాలాతీతమైంది. వర్షం ఒక దిక్కు, వచ్చిన వాళ్ళు లేట్ అయిందని పెద్ద మనుషులు షుగర్ ఉన్న వాళ్ళు వెళ్ళిపోయినరు. కానీ రెండే రెండు మాటలు చెప్తా. మొత్తం ఈ మల్కాజిగిరి పార్లమెంట్ పరిధిలో అందరికంటే ముందుగా స్పందించి చేయూతనిచ్చి ధైర్యాన్నిచ్చి హారతి పట్టి తిలకం దిద్ది ఆశీర్వదించినటువంటి జాతి నేతన్నల జాతి. మీకు మాకు ఒక్క సంవత్సరం రెండు సంవత్సరాల బంధం కాదు, ఇరవై నాలుగేళ్లుగా ఎప్పుడు తెలంగాణ ఉద్యమంలో అడుగుపెట్టినో అప్పటి నుంచి మీకు మాకు బంధం ఉంది. తెలంగాణ ఉద్యమంలో మీరు ఇచ్చిన మద్దతు కావచ్చు, మీరు ఇక్కడే అనేక దిక్కుల మీరు ఉద్యమాలు చేసినా, పండుగ చేసినా, సంవత్సరాలకు ఒకసారి మీరు కుటుంబ సభ్యులుగా కలిసిమెలిసిన అన్నింటిలో పాల్గొన్నాను నేను, ఎక్కడ యాబ్సెంట్ లేను. నేను మంత్రిగా అయిన తర్వాత నేను మంత్రిగా అయిన తర్వాత ఏం చేసినో ఇక్కడ వాళ్ళకు తక్కువ తెలిసిన కరీంనగర్ వరంగల్ లాంటి వాళ్ళకైతే బాగా తెలుస్తుంది. మొట్టమొదటిగా త్రిప్ట్ పందు బంద్ అయినాడు గలమిప్పి సంఘీభావం ప్రకటించింది సభలో నేనే అన్నాడు. అక్కడ మొదలైనటువంటి ప్రస్థానం నేను మొగ్గాల సప్పుళ్ళ మధ్య పెరిగిన వాళ్ళం కాబట్టి, ఈ మొగ్గాల సప్పుళ్ళు లేకుండా మేము నిద్రపోయే వాళ్ళం కాదు కాబట్టి, మా చుట్టూ ఉండే మా మిత్రులు ఓ సాంబమూర్తి గారు ఉన్నారు, ఇంకో సాంబమూర్తి గారు, దామ అందరు, నరసింహరావు గారు మాతో చిన్నప్పటి నుంచి చదువుకునే కాడ, రూములలో ఉండే కాడ అన్నిట్లో కలిసి ఉండాలం కాబట్టి బొంబాయి బతుకులేంది, సోలాపూర్ బతుకులేంది, సోలాపూర్ పోయి వచ్చినాం, బొంబాయి పోయి వచ్చినాం, మా రాయలసీమ తెలుసు. అంటే ఒక్క మాట చెప్పాలంటే మేము ఎందుకో ఒకసారి అసెంబ్లీలో మాట్లాడినప్పుడు నాకు పులివీరని వచ్చి కౌలించుకున్నాను, పులివీరని వచ్చి కౌలించుకున్నాడు. ఏం చేయాలని అంటే మా వాడు ఇంత గొప్పగా మాట్లాడినాడు. అంటే నేను మీ వాడిని అవునో కాదో నాకు తెలియదు, కానీ మీ వాళ్ళ బతుకులు తెలిసిన వాడిని, మీ వాళ్ళ కోసం బతికేవాడిని అని చెప్పి చెప్పినప్పుడు నేను ఈటల రాజేందర్ అంటే ఒక కులంతో సంబంధం ఉండదు, ఈటల రాజేందర్ అంటే ఒక మతంతో సంబంధం కూడా ఉండదు. ఈటల రాజేందర్ అంటే ఒక్కొక్కసారి ప్రజలకు మేలు జరిగే దాంట్లో దేన్నైనా పక్కకు పెట్టి అండగా ఉన్నవాడిని నేను. కాబట్టి నేను ఎక్కడ ఏ సమస్యలు, ఇలా అనేక సమస్యలు నా నా పాత్ర ఉంది. చివరికి బిల్లులు రాకపోతే ప్రభుత్వంలో నేనే మామూలు పిలిపించుకొని భోజనాలు పెట్టించుకొని ఆ బిల్లులన్నీ ఇప్పించేది నేనే, రూపాయి ఖర్చు కాకుండా. కాబట్టి ఇవాళ మీరు మీ ఆశీర్వాదం మామూలు ఆశీర్వాదంగా నేను భావించట్లేదు. ఇప్పుడే అనుకుంటూ వస్తున్నా మా రంగాన్ని ఇక్కడే ఉండు, రంగానన్న నాకు సంబంధంలో చాలామంది ఉన్నారని చెప్తాడు మా రంగాన్న. అవును, ఎల్బీ నగర్ అయితే మరీ ఎక్కువ ఉంటారని చెప్పారు. ఒక లక్ష ఆరు వేల మెజార్టీ ఇచ్చిన ఏకైక నియోజకవర్గం ఇవాళ ఎల్బీ నగర్. మళ్ళా చరిత్రలో ఇది ఇంకోటి సాధ్యమైతే తెలియదు. ఒక్క నియోజకవర్గం మొత్తంలో పార్లమెంట్లో ఇంకో లక్ష పెరుగుతుండొచ్చు, కానీ అసెంబ్లీ పరిధిలో మాత్రం ఇంత వచ్చుడు మొట్టమొదటిసారి. ఇవాళ ఇక్కడ no caste, no party, no జెండా, నో కమ్యూనల్, ఒకటే ఎజెండా. అక్కడ ఢిల్లీలో మోడీ గారు, మల్కాగిరిలో ఈటల రాజేందర్. నేను ఇప్పుడే అను నేను నేను ఈ రెండు మూడు నుంచి అనుకుంటున్నా, తెలుగు తెలంగాణ శాసనసభలో మనం ఎవరో తెలుసు, కానీ ఈ పార్లమెంట్లో మనం ఎవరో తెలవాలంటే మనకి హిందీ చక్కగా రాకపోయా, ఇంగ్లీష్ చక్కగా రాకపోయా అని చెప్పి అనుకుంటానా? హిందీ చక్కగా రాకపోయినా, నా ఇంగ్లీష్ కూడా చక్కగా రాకపోయినా, తెలంగాణ ప్రజల గుండె చప్పుడు, తెలంగాణ ప్రజల ఆర్తి, తెలంగాణ ప్రజల బాధ, ఇలా దేశవ్యాప్తంగా నిరుద్యోగ ప్రజలు అనుభవిస్తున్న ఆ దుఃఖం, ఇలా పేదరికం అక్కడక్కడ విలేతాండం చేస్తూ ఇవాళ అన్నమో రామచంద్ర అని చెప్పి కనిపించిన అమ్మకు అన్నం పెట్టలేక కన్న బిడ్డలకు కూడా గొప్పగా చూడలేని దుస్థితులు ఇవాళకి లక్షల కుటుంబాలు మగ్గుతూ ఉన్నాయి. కాబట్టి అలాంటి ప్రజల దుఃఖాన్ని పార్లమెంట్లో కూడా ఆవిష్కరించే ప్రయత్నం తప్పకుండా చేస్తాం. పార్లమెంట్ సభ్యుడిగా కొత్తవాడిని కావచ్చు నేను, కానీ నాయకుడిగా అనుభవంలో కొత్తవాడిని కాబట్టి తప్పకుండా ఇవాళ మీరు నేను రాకపోయినా, నేను కలవకపోయినా, నేను మిమ్మల్ని పలకని మిమ్మల్ని పని చెప్పకపోయినా ఎవరికి వాళ్ళే మీ అంతటా మీరే ఇలా గొప్పగా పనిచేసారు. మీరు ఎవరి దగ్గరికైతే పోయి పని చేయించిండ్రో, ఎవరి దగ్గరైతే ఓట్లు వేయించిండ్రో, ఇవాళ వాళ్ళందరూ రేపు అడుగుతారు మిమ్మల్ని, ఏమైనా ఇంటికి వస్తుంది చెప్తే ఓటు వేసుకొని పోతుంది, నీ ఎంపీ దిక్కు లేకపోయా, నీ ఎంపీ ఏం చేస్తున్నావు చెప్పి అడుగుతారు. ఓ గా పరిస్థితి మాత్రం రానియ, గుర్తుపెట్టుకో, గా పరిస్థితి రానియ. మీకు మచ్చతేను ఐదేళ్ళు ఇవాళ శబాష్ ఈ బిడ్డకు మంచిగా ఓట్లు వేయించిన బిడ్డ అనేటట్టుగా మీ పేరు నిలబెట్టే ప్రయత్నం చేస్తా, మీ గౌరవాన్ని నిలిపే ప్రయత్నం చేస్తా అని చెప్పి మనవి చేస్తూ, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, పదవులు వస్తాయి పోతాయి, పదవులు వస్తాయి పోతాయి, కానీ మానవ సంబంధాలు శాశ్వతం. నాయకులు చాలామంది ఉంటారు పోతారు, కానీ ప్రజల కోసం జీవించే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఆ ప్రజల కోసం జీవించే దాంట్లో నేను కూడా ఒకరికి ఉండాలని చెప్పి ఆ స్వార్థం ఉంది నాకు. దానికోసం మీ నిండు ఆశీర్వాదం మన ఇచ్చిండ్రు. ఈ ఆశీర్వాదాన్ని ఇట్లే కొనసాగించాలని, ఈ ఆశీర్వాదం పొందే ప్రయత్నం నేను కూడా సమర్థంగా నిలబెట్టుకుంటా అని చెప్పి మనవి చేస్తూ, మీరు చేస్తున్న ఈ సన్మానానికి కృతజ్ఞత తెలియజేస్తూ మీ అందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఏ సమస్య ఉన్నా కూడా మీ వెంట ఉంటా అని చెప్పి, పిలిస్తే పలికే బిడ్డగా, కో అంటే కో అనే బిడ్డగా ఉంటా అని చెప్పి మీకు హామీ ఇస్తూ నమస్కారం.
ఈనాడు మా చేనేతల తరఫున
తప్పకుండా తప్పకుండా చేస్తాడన్నా.
దయచేసి అన్న, చేనేత సమస్యల్ని చాలామంది ప్రధాని వద్ద విన్నవించుకోవాలని, గతంలో ప్రధాని వాజ్పేయి గారు ఉన్నప్పుడు ఇట్లా ధనంజయ అన్న, వనాల శ్రీరాములు గారు కూడా వెళ్ళారు. ఇప్పుడు కొత్త నాయకులు కూడా తయారయ్యాం కాబట్టి మా అందరినీ కూడా మీ సారథ్యంలో తీసుకెళ్తామని ఈ సభాముఖంగా విన్నవించుకుంటున్నాం.
అన్న, ఒక ఈ ప్రాంతంలో ఒక పార్లమెంటు సభ్యుడిని ఇంతగా కమ్యూనిటీ ఎప్పుడు ఓన్ చేసుకోలేదు. నాకు తెలిసిన ఒక ముప్పై సంవత్సరాల నా అనుభవంలో మిమ్మల్ని మాత్రం పద్మశాలి కమిటీ మా సొంత బిడ్డ, మా గురించి మాట్లాడుతున్నటువంటి ఒక నమ్మకం అయితే ఉన్నది. ఆ సంబంధాలు కూడా అట్లా ఉన్నాయి. అంటే అంటే మీ ఎలక్షన్లో కూడా ఎక్కడికి పోయినా కానీ వాళ్ళు ఉల్టా చెప్పడం జరిగింది. మేము ఆల్రెడీ డిసైడ్ అయినాం, ఈసారి పార్లమెంటులో మనకు ఇప్పటిదాకా ఒక ప్రధానమంత్రి కార్యాలయానికి తర్వాత చేనేత వాళ్ళకి ఒక వారధి అనేది లేకుండా అయిపోయినది, దాన్ని ఫిలప్ చేస్తారు మీరు అనేసి ఒక మల్కాజీ కాదు, మొత్తం యావత్ భారతదేశంలో పద్మశాలిల యొక్క కోరిక అన్నది, అది నెరవేరుతుందని ఆశిస్తున్నాం.
ఈ పార్లమెంటు పరిధిలో పద్మశాలీలు అత్యధిక మెజార్టీ ఇచ్చిర్రు. ఆత్మవిశ్వాసంతో మనం చెప్పగలుగుతాం. చప్పట్ల ద్వారా ఒక్కసారి మనం ఎలక్షన్ ముందు కూడా చెప్పాము, గెలిచే మనం ముఖ్య పాత్ర పద్మశాలీలు ఉంటామని చెప్పాము. పార్టీలకు అతీతంగా ఫోన్ చేసి చెప్పడము, మీరందరూ నన్ను ఇంటికి కూడా పిలిపించుకొని మేము రాజేంద్రను చేస్తున్నాము, ఏ పార్టీ ఉన్నాను మీరు అందరూ వ్యక్తిగతంగా చెప్పారు. వారికి ప్రత్యేకంగా మనం తెలియజేయాలి. కాబట్టి ఇవన్నీ ఇప్పుడు మనకు అండదండగా ఉంటాడు. మన ప్రాతినిధ్యము లేదని బాధపడకుండా మా రాజకీయ చైతన్యంలో మామూలని ఏ రకంగా మీకు అందరికీ తెలుసు పెద్దలకు. కాబట్టి మేము ఎదురు పద్మశాలి అనేవాడు ఎదురు తిరగడు, ఏదో సానుభూతికి ఇస్తే తీసుకుంటాడు. కాబట్టి దయచేసి ఇప్పుడు మీ మీద మాకు నమ్మకం ఉంది, మీరు మా నాయకత్వాన్ని చైతన్యపరుస్తారని ఆశిస్తూ మీ అండగా మీకు మద్దతుగా ఎప్పుడు ఉంటాము, మీ ఆశీస్సులు మాకు ఉండాలని ఈ సభ ద్వారా తెలియజేస్తున్నాను.
అన్నగారికి వన్ బై వన్ సన్మానం చేయాలి.
సన్మానం Nagole సంఘం నుంచి ఎవరు అట్లా తొందర తొందర పడకండి, మీద నీట్గా వస్తే మీ ఫోటోలే వస్తాయి, జరగండి.
దయచేసి one by one Nagole division అధ్యక్షుడు దయచేసి ప్లీజ్, దయచేసి one by one one by one please. ఇది
సంఘం సంఘం పేరు మీద పిలుస్తారు, రండి. యాదనా
మన కార్యక్రమము. One by one
అందరూ దిగండి, పేరు పేరున పిలుస్తాము, రండి. ఫోటో కూడా నీట్గా వస్తుంది కదా. ఇప్పుడు ఏ సంఘము ఏమైనా తెలియదు కదా.
one by one. Nagole division Kondabathula Srinivas అన్నగారికి సన్మానం.
జరగండి.
శంకు సుధాకర్ గారు,
మన శ్రీరాములు అన్న గారు సన్మానిస్తున్నారు.
అఖిల భారత ఇంజనీరింగ్ విభాగము పుట్ట పాండురంగయ్య గారు కూడా ఈటల రాజేంద్ర అన్న గారికి చిరు సత్కారం.
అఖిల భారత ఇంజనీరింగ్ విభాగం కాప్రా సంఘం అధ్యక్షులు మన Vijay గారికి సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం.
Pochampally Kapra one by one please అన్న. వన్ బై ఇది మన కార్యక్రమము, మన ఫంక్షను.
ఒక్క నిమిషం అట్లాగండి.
వన్ బై పుట్ట పాండురంగయ్య గారు అన్నగారికి చిరు సత్కారం.
మన్షిరాబాద్ సంఘం వారు కూడా గ్రూపుల వారిగా హయత్ నగర్ సంఘం వస్తే Hayath Nagar గ్రూప్గా దిగండి.
నక్క వేణుమాధవ్ గారు please one by one by ఇటు ఇటు సార్, వన్ బై వన్ మన కార్యక్రమం ఇది.
మన్షిరాబాద్ సంఘం వారు రెడీగా ఉండండి.
శంకు సుధాకర్ గారు ఓకే.
ఏ సంఘం వాళ్ళు వస్తే ఆ సంఘం వాళ్ళు ఫోటో తీసుకోండి. ఇప్పుడు హయత్ నగర్ సంఘం వారు
దమ్మాయి కూడా
హర్నాథ్ గారు వారి ఆధ్వర్యాన భోజన కార్యక్రమం ఉంది, భోజనం చేసి వెళ్లాల్సిందిగా కోరుతున్నాం.
అన్న అందరు వచ్చిన వాళ్ళు భోజనం చేయాలి అన్న.
ఇగో
వన్ బై వన్ ప్లీజ్
యాదనా
చెప్ అన్న ఇక్కడి
అందరు దిగండి,
అమ్మ వన్ బై భారతక్క గారు చిరు సత్కారం Rajendra Nagar one by one please. Dammaiguda Kapra one by one one by please అన్న వన్ బై వన్. మన్సూరాబాదు సీతా వెంకటేశం గారు అన్నగారికి చిరు సత్కారం. మన్సూరాబాద్ డివిజన్ నుంచి అన్న మన్సూరాబాద్ డివిజన్ సీతా వెంకటేశం గారు చిరు సత్కారం. చిక్క భారతక్క గారు కూడా చిరు సన్మానం అన్నగారికి. సరూర్నగర్ డివిజన్ నుంచి సరూర్నగర్ డివిజన్ అధ్యక్షులు కుంట్ల ఆంజనేయులన్న గారు రాజేంద్ర అన్నకు చిరు సత్కారం.
సభకు నమస్కారం. ముఖ్య అతిథి గారికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ పద్మశాలి ఈ ప్రాంతం ఈ ఈ ఈ పద్మశాలి కులం సంబంధించిన వంశస్థులందరూ ఈ మధ్య కాలంలో ఈ ఎల్బీనగర్ పరిధిలో చాలామంది నివాస.
జగన్న
దయచేసి విడిగా ఉండండి. ఎవరి గ్రూప్ వాళ్ళు వచ్చి ఫోటో దిగుతారు, వాళ్ళ గ్రూప్లో మనమే ఉండడం మంచిది కాదు.
ప్లీజ్ అన్న మన కార్యక్రమం దయచేసి. చిక్ చిక్ చిక్క భారతక్క గారు మన్సూరాబాద్ డివిజన్.
దయచేసి వెళ్ళండి. పివి మల్లికార్జున్ గారు సన్మాన కార్యక్రమం. అన్న అన్న జర అక్కడనే ఉండు, అక్కడనే ఉండు. వారు కూడా విచ్చేశారు, వారి ఫోటో అన్న కిందికి పోయి ఫోటో దిగు.
బాబన్న సైడ్. చిక్ చిక్కా భారతక్క గారు వేసిన వాళ్ళు దయచేసి పక్కకు జరగండి.
సరూర్నగర్ అధ్యక్షులు కుంట్ల ఆంజనేయులు గారికి సన్మానం చేయవలసిందిగా కోరుతూ వారి కార్యవర్గం ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను.
బీజేపీ మహిళా నాయకురాలు కర్ణాటి మాధవి గారు అన్నకు రాజేంద్ర అన్నకు చిరు సన్మానం. డాక్టర్ సాబ్ ఉండండి, అయిపోయిందా? సరూనా డివిజన్ కుంట్ల మీరు ఉండండి ఉండండి సార్ ఉండండి. కుంట్ల ఆంజనేయులు గారు కర్ణాటి మాధవి మన్సూరాబాద్ డివిజను అన్నగారికి చిరు సన్మానం.
సరూర్నగర్ ఉండు, ఇంబడి కానీ సరూర్నగర్ సంఘం అంతా రండి, సరూర్నగర్ సంఘం రండి. తర్వాత కౌల జగన్నాథం గారు
సరూర్నగర్ డివిజన్ ప్లీజ్ కుంట్ల ఆంజనేయులు గారు అన్నగారికి చిరు సన్మానం.
ఇంకా ఇంకా మంచిగా వస్తుంది.
One by one. పుర అఖిల భారత పురోహిత సంఘం అధ్యక్షుల వారు
గట్టు రవి గారు వారికి స్వాగతం, సుస్వాగతం.
అన్న అన్న సైడ్ జరగాలనే
మన పరమేష్ గారు వారి మిత్ర బృందం రావాల్సిందిగా కోరుతున్నాం. విజయ్ గారు
please one by one one by one. Konda Laxman Bapuji వ్యవస్థాపకులు రాపోలు జ్ఞానేశ్వర అన్న గారు మరి రాజేంద్ర అన్న గారికి చిరు సత్కారం చేయాల్సిందిగా కొండా లక్ష్మణ్ బాపూజీ
ఇట్లా రైట్ వెనక వెనక గట్టు రవి గారు వారు సన్మానిస్తున్నారు.
కొండా లక్ష్మణ్ బాపూజీ వ్యవస్థాపక కొండా లక్ష్మణ్ బాపూజీ ఫౌండేషన్
మనం మనం దిగుదాం, మనం దిగుదాం.
వ్యవస్థాపకులు రాపోలు జ్ఞానేశ్వర అన్నగారు కూడా అన్నగారికి చిరు సత్కారం.
రాపోలు రమ్మ
గాబరు గాబరు కాకురి, మన ఫంక్షను మన అన్నే రాజేంద్ర అన్న మన ఇంటి అన్ననే, మన ఇంటి సభ్యుడే. గాబరు కాకురి, వన్ బై వన్. డక్
చెప్పినా కదా. ఇప్పుడు అటకించరా మనం అట్రా అట్రా.
అఖిల భారత నాయకులు మేడం బాబురావు అన్న గారు రాజేంద్ర అన్న గారికి
కౌల జగన్నాథం గారు అఖిల భారత విశ్వకర్మ అధ్యక్షులు, వారు వాళ్ళ మిత్ర బృందం వచ్చి సన్మానం చేస్తారు.
పురోహితుల సంఘం పద్మ
గ్రేటర్ హైదరాబాద్ జనరల్ సెక్రటరీ
పద్మ పురోహిత సంఘం రా జాతీయ అధ్యక్షులు
ఇదే గీతే ఇంకెవరు?
ప్లీజ్ నెక్స్ట్ కల్లపల్లి రాజు గారు, గ్రేటర్ హైదరాబాద్ ప్రధాన కార్యదర్శి కల్లపల్లి రాజు గారు కూడా అన్నగారికి చిరు సత్కారం. కల్లపల్లి రాజు గారు గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షుడు ప్రధాన కార్యదర్శి రాజేంద్ర అన్నకు చిరు సత్కారం. కొండా లక్ష్మణ్ బాబూజీ ఫౌండేషన్ కొండా లక్ష్మణ్ బాబూజీ ఫౌండేషన్ వ్యవస్థాపకులు రాపోలు జ్ఞానేశ్వరన్న రాజేంద్ర అన్నకు చిరు సత్కారం. దయచేసి అయిన వాళ్ళు పక్క జరగాలి ప్లీజ్ అన్న. కొండా లక్ష్మణ్ బాపూజీ వ్యవస్థాపక సభ్యులు రాపోలు జ్ఞానేశ్వరన్న అన్నగారికి చిరు సత్కారం. రాపోలు సుధాకర్, రాపోలు జ్ఞానేశ్వరన్న ఇగో బ్యాక్ అన్న ఇటు చూడు.
పుట్టబత్తిని జ్ఞానేశ్వర్.
వేసిన వాళ్ళు భోజనాలకు వెళ్ళండి, భోజనాలు రెడీగా ఉన్నాయి. ఓకే. మీడియా కన్వీనర్ రాష్ట్ర పద్మశాలి సంఘం మీడియా కన్వీనర్ బొమ్మ ప్రవళిక అమరేందర్ గారు కూడా స్వాగతం సుస్వాగతం. అలాగే బీజేపీ మహిళా నాయకురాలు రాష్ట్ర పద్మశాలి సంఘం మహిళా నాయకురాలు రావిరాల సంధ్యారాణి గారు కూడా అన్నగారికి చిరు సత్కారం.
ఫోటోలు దిగిన వాళ్ళు జరగండి. దా
రాపోలు జ్ఞానేశ్వరన్న మరి మన రాజేంద్ర అన్న గారు చిరు సత్కారం. చూడండి సార్, ప్లీజ్ ప్లీజ్ దయచేసి
ఫోటో దిగిన వాళ్ళు పక్కా జరగండి, మళ్ళీ కొత్త వారికి అవకాశం ఇవ్వండి. అదే
అన్న అయిపోయిన వాళ్ళు జర పక్క జరగాలి దయచేసి please.
thank you thank you.
Next
సన్మానం చేసిన వాళ్ళు దిగండి, కొత్త వారికి అవకాశం ఇవ్వండి.
బొమ్మ ప్రవళిక అమరేందర్ గారు రాష్ట్ర మీడియా కన్వీనర్ సన్మానం అయిపోయిన వాళ్ళు జరగాలి ప్లీజ్ దయచేసి అన్న.
అన్న నిలబడు.
మీదుందా సార్? మహిళా నాయకురాలు రావిరాల సంధ్యారాణి గారు చిరు సత్కారం అన్నగారికి.
గం
పోనీ ఫోటో తర్వాత
గంజే గణేష్ గారు వారు కూడా సన్మానం చేస్తున్నారు.
ఫోటో ఉండదు రావిరాల సంధ్య ఇవ్వ అన్న ఇటుండే రావిరాల సంధ్యారాణి గారు చిరు సత్కారం.
వారికి అఖిల భారత మ్యారేజ్ బ్యూరో అసోసియేషన్ గంజి అమరనేడి దా
అన్న ఇటు చూడు.
సీనియర్ దా నువ్వు ఉంటే మేము
Okay, one by one please.
తీసిన రాజేంద్ర అన్నకు రావిరాల సంధ్యారాయణ గారు మహిళా నాయకురాలు బీజేపీ వారికి సన్మానం. అన్న నెక్స్ట్
వంగారి బాలనరసయ్య గారు సన్మానం బొకేతో.
ఇంకా ఇచ్చే ఫోటో ఫోన్ ఇచ్చే ఇగో ఇక్కడ ఇచ్చిన. రైట్. రాష్ట్ర పద్మశాలి సంఘం మీడియా కన్వీనర్ బొమ్మ ప్రబలిక అమరేందర్ గారు కూడా రాజేంద్ర అన్నకు చిరు సత్కారం. బొమ్మ అమరేంద్ర అన్న మీడియా అటుండిపో ఫోటో అన్న కొంచెం సైడ్ ఇయ్య. మాధవ్ గారు ఇటునండి ముందల అన్న నా అమరేందర్ అమరేందర్కు చిరు సన్మానం చేస్తున్నాడు రాజేంద్ర అన్న.
మేడం సంఘ సేవకురాలు సన్మానం.
అయిపో అదే జరగండి, అట్నుంచి రాపండి అన్న, అట్నుంచి రాపండి. ఓకే thank you అన్న. సీరియల్ నేను అయిపోయింది కానీ ఆడంగా రాపో, అట్లా అట్లా రాపో పిలుస్తా ఇట్లా ఇట్లా
పుట్టపతిని ప్రభావతి గారు కళాకారిణి.
సోదరిమణులు అన్న రాజేంద్ర అన్నకు చిరు సన్మానం. మహిళా సోదరిమణులు మన రాజేంద్ర అన్న గారికి ప్రేమతో చిరు సన్మానం. మన అన్న రాజేంద్ర అన్న ప్రేమతో సోదరిమణులకు చిరు సన్మానం చేస్తున్నందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదములు. మూడు సార్లు రాష్ట్రపతి రాష్ట్రపతి అవార్డు గ్రహీత, మూడు పర్యాయాలు అన్న పుట్టపత్ని పద్మావతి గారు రాజేంద్ర అన్నకు మరి పుట్టపతి ఫౌండేషన్ వారు అన్న కొంచెం వెనుకకు రావే పెద్దన, నీ పేరు చెప్పు చెప్తా, ఆడంగరా నీ పేరు చెప్తా, ఆడంగరా అట్లా రా చెప్తా, ఇట్లొద్దే. సామ రంగారెడ్డి అన్న ఈటల రాజేందర్ అన్న చేతుల మీదుగా చిరు సన్మానము మరి పుట్టపత్ని పద్మావతి గారికి. ఐత్నగర్ పద్మశాలి సంఘం విజయ్ కుమార్ నేత రాజేంద్రకు చిరు సన్మానం.
హయత్ నగర్ సంఘం జ్ఞానేశ్వర్ పుట్టపతిని జ్ఞానేశ్వర్,
పలివెల గ్రామవాసులు చెరుకు భిక్షపతి, చెరుకుపల్లి రఘున్న అన్న రాజన్న మన వదినమ్మ గారు ఊరు నుంచి వచ్చారు.
మనం దిగుదాం. ధనంజన గారు, వెంకన్న గారు, మనం ఫోటో దిగాలి.
పట్టుకో
ఇదంతా జరగండి
అన్న. పలిమల పలిమల ఇద్దరిది అన్న వదినమ్మ గారు ఊరు.
అన్నా.
పలిమల గ్రామ వాస్తవులు చెరుపల్లి రఘు రాములు గారు వచ్చారు. చూడు చెరుకు లక్ష్మణ్ బాబు గారు అన్న ఉంది ఉంది ఒక్క నిమిషం ఉండు, అయిపోయింది అయిపోయింది వద్దా అయిపోయింది. హయత్ నగరు విజయనేత గారు అన్నగారికి చిరు సన్మానం.
కర్ణాటి ధనంజన ఒక్క నిమిషం. ధనంజన,
కాకా చూడే
శివన్న, రాజేశమన్న, నర్సింగన్న, భద్రిశమన్న.
సీతా శ్రీనివాస్ గారు అన్నగారు
అది
thank you thank you అన్న. హయత్ నగర్ హయత్ నగర్ అన్న నెక్స్ట్ మీ పేరు? హరినాథ్ గారు రాజేంద్ర అన్నకు చిరు సన్మానం చేస్తుండ్రు. హరినాథ్
అందరూ భోజనం చేసిపోవాలి. మన ముఖ్య అతిథి సన్మాన గ్రహీత కూడా మనతో భోజనం చేస్తారు కాబట్టి మీరు రెండు నిమిషాలు ఉండండి.
రా హరినాథ్ గారు రాజేంద్ర అన్నకు చిరు సన్మానం. జాతీయ చేనేత దినోత్సవ ఫౌండర్ ఎర్రమాద వెంకన్న నేత గారు రాజన్న గారికి కూడా చిరు ప్లీజ్ చిరు సత్కారం. అన్న లైన్ ఉండండి రాజన్న. ఏ బాబు అక్క ఫైనల్ ఫైనల్గా బొమ్మ రగన్న టీము ప్లీజ్ రాజేంద్ర అన్నతో ఫైనల్ ఫోటో దిగండి. బొమ్మ రగన్న పోతుంది. అందరు భోజనాలు చేయాలి, భోజనాలు రెడీగా ఉన్నాయి.
దయచేసి అందరూ భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరు.
ఒక గ్రూప్ ఫోటో దిగుతావా రాజన్న? ఒక గ్రూప్ ఫోటో దిగిపో అన్న అందరికీ. స్టేజ్ అది పడుతుంది అన్న, ఇక్కడ ఉండు. కార్యక్రమం చేసిన వాళ్ళు బొమ్మ రగన్న, దూస యాదగిరన్న, రావిరాల సంధ్యారాయణక్క గారు గ్రూప్ ఫోటో ప్లీజ్ రాజన్న తోటి ప్లీజ్ రాజన్న ఒక గ్రూప్ ఫోటో వీళ్ళతోటి.